నారా చంద్రబాబు నాయుడు బాపట్ల జిల్లాలో జరిగే పింఛన్ పంపిణీ కార్యక్రమంలో ఈరోజు పాల్గొంటారు హైదరాబాద్ ను గ్లోబల్ కేంద్రంగా ఆవిష్కరిస్తామని తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తెలిపారు కేంద్ర రాష్ట ప్రభుత్వాలు సాంప్రదాయ ఆయుర్వేద వైద్య విధానానికి ప్రత్యేక ప్రాధాన్యతను ఇస్తున్నాయని వైద్య ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ యాదవ్ చెప్పారు తెలంగాణలో రాజీవ్ యువ వికాసం పథకం గడువును ఈ నెల పద్నాలుగవ తేదీ వరకు పొడిగించినట్లు ఉప ముఖ్యమంత్రి మల్లు భట్టి విక్రమార్క పేర్కొన్నారు ప్రజా సంక్షేమం అభివృద్ధి లక్ష్యంగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం పనిచేస్తోందని విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ వెల్లడించారు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఈ రోజు బాపట్ల జిల్లాలో పర్యటిస్తారు సామాజిక పింఛన్ల పంపిణీలో భాగంగా జిల్లాలోని చినగంజాం మండలం గొల్లపాలెంలో ఎన్టీఆర్ భరోసా పింఛన్లు పంపిణీ చేస్తారు ముఖ్యమంత్రి పర్యటనకు సంబంధించి అన్ని ఏర్పాట్లను అధికారులు పూర్తి చేశారు ముఖ్యమంత్రి ఈ ఉదయం పదకొండు నుంచి సాయంత్రం నాలుగు గంటల వరకు వివిధ కార్యక్రమాల్లో పాల్గొంటారని అధికారులు తెలిపారు విశాఖపట్నం ఉక్కు కర్మాగారంలో మూడో కొలిమిని తిరిగి ప్రారంభించేందుకు చర్యలు తీసుకోవాలని అధికారులను ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఆదేశించారు ఉక్కు కర్మాగారాన్ని బలోపేతం చేసేందుకు తీసుకోవాల్సిన చర్యలపై గుంటూరు జిల్లా ఉండవల్లిలోని కేంద్ర ఉక్కు మంత్రిత్వ శాఖ ప్రతినిధి బృందంతో ముఖ్యమంత్రి నిన్న చర్చించారు ఈ సందర్భంగా చంద్రబాబు నాయుడు మాట్లాడుతూ విశాఖ ఉక్కు కర్మాగారంతో రాష్ట్రానికి భావోద్వేగ అనుబంధం ఉందని అన్నారు కర్మాగారాన్ని బలోపేతం చేసేందుకు కేంద్ర రాష్ట ప్రభుత్వాలు సమగ్ర కార్యాచరణను రూపొందిస్తాయని అన్నారు హైదరాబాద్ ను గ్లోబల్ కేపబిలిటీ కేంద్రంగా ఆవిష్కరిస్తామని తెలంగాణ ముఖ్యమంత్రి ఏ రేవంత్ రెడ్డి తెలిపారు దేశంలోనే తొలి కార్యాలయాన్ని గార్డ్ సంస్థ హైదరాబాద్లోనే స్థాపించనున్నట్లు వెల్లడించింది గార్డ్ సంస్థ ప్రతినిధులు నిన్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో సమావేశమయ్యారు ఈ కార్యాలయం అందుబాటులోకి వస్తే కృత్రిమ మేధా డేటా సెంటర్ మొబైల్ ఇంజనీరింగ్ నిపుణులకు అవకాశాలు లభించనున్నట్లు సంస్థ ప్రతినిధులు ముఖ్యమంత్రికి వివరించారు తద్వారా రెండు ఐదు వందల మందికి ఉద్యోగ అవకాశాలు లభించనున్నాయని తెలిపారు రాష్ట్ర ప్రభుత్వం నుంచి తమ వంతు సహకారం అందిస్తామని ఈ సందర్భంగా ముఖ్యమంత్రి ఆ సంస్థ ప్రతినిధులకు హామీ ఇచ్చారు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు సాంప్రదాయ ఆయుర్వేద వైద్య విధానానికి ప్రత్యేక ప్రాధాన్యతను ఇస్తున్నాయని వైద్య ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ యాదవ్ తెలిపారు గుంటూరులో నిన్న జరిగిన ఒక కార్యక్రమంలో మంత్రి మాట్లాడుతూ తొమ్మిది నెలల్లోనే రాష్ట్ర ప్రభుత్వం ఆయుష్ ఆసుపత్రులకు ఇరవై నాలుగు కోట్ల రూపాయలు కేటాయించిందని తెలిపారు దేశంలో ఆయుర్వేద రంగంలో యాబై రెండు పేల స్టార్టప్లు వచ్చాయని మంత్రి వివరిస్తూ ఆయుష్ మొదటి సమీక్షలోనే మొదటి విడతలోనే ఎనభై మూడు కోట్లు మొదటి మూడు నెలల్లోనే మాకు ఇవ్వడం జరిగింది పోయిన సంవత్సరం ఏప్రిల్ నుంచి మన ఫిబ్రవరి దాకా పంతొమ్మిది లక్షల యాభై వేల ఓపీ సేవలు జరిగాయి ఏది ఇన్ని ఖాళీలు ఉండి డిస్పెన్సరీలు మూతబడి అసలు ఖాళీలు కొత్తగా నేపథ్యంలో కూడా పంతొమ్మిదిన్నర లక్షల మంది ఓపీ సేవలకు వెళ్లారంటే ప్రజల్లో ఆయుష్ పట్ల ఆయుర్వేద గాని హోమియో గాని యోగా గాని సిద్ధ కానీ యునాని పట్ల ఎంతటి విశ్వాసం ఉందన్న విషయాన్ని మనం అర్థం చేసుకోవాలా ఇవాళ ఆయుష్ వ్యవస్థ తెలంగాణ ప్రభుత్వం చేపట్టిన రాజీవ్ యువ వికాసం పథకం గడువును ఈ నెల పద్నాలుగో తేదీ వరకు పొడిగించినట్లు ఉప ముఖ్యమంత్రి మల్లు భట్టి విక్రమార్క తెలిపారు హైదరాబాద్లోని ప్రగతి భవన్ నుండి ఈ పథకంపై జిల్లా కలెక్టర్లతో ఆయన దృశ్య మాధ్యమ సమావేశాన్ని నిన్న నిర్వహించారు దరఖాస్తుల స్వీకరణ నుంచి చివరి వరకు నిరుద్యోగ యువతకు ఇబ్బందులు తలెత్తకుండా సమస్యలు పరిష్కరించాలని అధికారులను ఆదేశించారు ఈ సందర్భంగా ఆయన పలు సూచనలు చేశారు వికసిత్ భారత్ యూత్ పార్లమెంట్ రెండు పేల ఇరవై ఐదు కార్యక్రమం ఈ రోజు నుంచి ఢిల్లీలో ప్రారంభం కానుంది మూడు రోజుల పాటు జరిగే ఈ కార్యక్రమాన్ని కేంద్ర యువజన వ్యవహారాలు క్రీడల మంత్రిత్వ శాఖ నిర్వహిస్తోంది దేశవ్యాప్తంగా డెబ్బై ఐదు వేలకు పైగా యువత మై భారత్ పోర్టల్ ద్వారా వివిధ విభాగాల కింద ఈ కార్యక్రమంలో పాల్గొనేందుకు వీడియో దరఖాస్తులను సమర్పించిందని తెలియజేసింది యువత కోసం నిర్వహించే యూత్ పార్లమెంట్లో జరిగే చర్చలు పంచుకునే అభిప్రాయాలు దేశ భవిష్యత్తు పురోభివృద్దికి దోహదం చేస్తాయని మంత్రిత్వ శాఖ ఒక ప్రకటనలో తెలిపింది ప్రజా సంక్షేమం అభివృద్ది లక్ష్యంగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం పనిచేస్తోందని విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ తెలిపారు అనకాపల్లిలో పర్యటించిన మంత్రి నిన్న అచ్యుతాపురం నుండి అనకాపల్లి వరకు నిర్మించనున్న నాలుగు వరుసల రహదారి నిర్మాణం పనులకు శంకుస్థాపన చేశారు అనంతరం ఆయన మాట్లాడుతూ భవిష్యత్ అవసరాల దృష్ట్యా రహదారి విస్తరణ పనులను చేపట్టామని అన్నారు పరిశ్రమలు రావడం ద్వారా ఈ ప్రాంతం అభివృద్ది చెందుతుందని ఉద్యోగ అవకాశాలు మెరుగుపడతాయని తెలిపారు తెలంగాణలో రెండు వందల ఎనభై లక్షల టన్నుల బియ్యం ఉత్పత్తి జరుగుతోందని పౌర సరఫరాల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి తెలిపారు ఆంధ్రప్రదేశ్లోని కాకినాడ నౌకాశ్రయం నుంచి ఫిలిప్పైన్స్ దేశానికి తెలంగాణ బియ్యంతో వెళ్తున్న నౌకను మంత్రి నిన్న ప్రారంభించారు ఈ సందర్భంగా బియ్యం ఎగుమతుల తీరును ఆయన పరిశీలించారు అనంతరం మంత్రి మాట్లాడుతూ తెలంగాణలో ప్రజా పంపిణీ అవసరాలు తీరిన తర్వాత మిగిలిన బియ్యాన్ని ఎగుమతి చేస్తున్నామని వెల్లడించారు ఫిలిప్పైన్స్ తో చేసుకున్న ఒప్పందంలో భాగంగా తొలి విడతగా పన్నెండు పేల ఐదు వందల టన్నుల బియ్యం పంపిస్తున్నామని ఆయన తెలియజేస్తూ వివిధ ఏషియా ఖండంలో ఆఫ్రికాలో మా ప్రభుత్వం మరి మార్కెట్ ఎక్స్ప్లోరేషన్ చేయడం జరుగుతుంది ఫిలిపీన్స్ దేశానికి పన్నెండు వేల ఐదు వందల మెట్రిక్ టన్ల రైస్ ఎక్స్పోర్ట్ చేస్తున్నాం ఫిలిపిన్స్ దేశానికి తెలంగాణ రాష్ట్రానికి ఎనిమిది లక్ష మెట్రిక్ టన్ల పిఎం ఎక్స్పోర్ట్ కి రెండు అండర్స్టాండింగ్ సంతకం చేసుకోవడం జరిగింది లక్ష మెట్రిక్ టన్ను వెంటనే ఎక్స్పోర్ట్ చేస్తున్నాం ఆంధ్రప్రదేశ్లో అన్నదాత సుఖీభవ కింద ఇరవై పేల రూపాయలను రైతులకు అందజేస్తున్నామని జలవనరుల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు తెలిపారు పశ్చిమ గోదావరి జిల్లా యలమంచిలి మండలంలో కోటి పద్దెనిమిది లక్షల రూపాయలతో చేపట్టనున్న అభివృద్ది పనులకు మంత్రి నిన్న శంకుస్థాపన చేశారు అనంతరం ఆయన పాత్రికేయులతో మాట్లాడుతూ పేదరిక నిర్మూలన కోసమే పీ ఫోర్ కార్యక్రమాన్ని ప్రభుత్వం ప్రారంభించిందని అన్నారు పంటకాలు సాగునీటి సరఫరా వ్యవస్థను మెరుగుపరుస్తున్నామని మంత్రి తెలియజేస్తూ ఎలమంచిలి మండలంలో రైతాంగానికి సంబంధించి నాలుగు రోడ్లకు కోటి పదిహేను లక్షల రూపాయలు పెట్టి మరి నాలుగు కాలవ రోడ్లకి ఈ రోజు గ్రావల్ రోడ్లు ఇస్తాం పాలకొల్లు మండలంలో నాలుగు గ్రావెల్ రోడ్లు డ్రైన్స్ మీద స్థాపన చేస్తాం అవి ఎనభై ఐదు లక్షల రూపాయలు అంటే దగ్గర దగ్గర ఎనిమిది కాలవ డ్రైన్ రోడ్లు రెండు కోట్ల రూపాయలు రెండు రోజుల్లో మేము శంకుస్థాపన స్థాపన పరిస్థితి ఇంకా ఈ మాదిరిగా వంద గ్రావెల్ రోడ్లు ఇంకా భవిష్యత్తులో మేము శంకుస్థాపన చేయాలి రాబోయే ఇరవై ముప్పై రోజుల్లో ఇండియన్ ప్రీమియర్ లీగ్ ఐపీఎల్లో భాగంగా లక్నో వేదికగా ఈ రోజు లక్నో సూపర్ జెయింట్స్ పంజాబ్ కింగ్స్ జట్ల మధ్య మ్యాచ్ జరగనుంది కాగా నిన్న ముంబై వేదికగా కోల్కతా నైట్ రైడర్స్ ముంబై ఇండియన్స్ జట్ల మధ్య జరిగిన మ్యాచ్లో ఎనిమిది వికెట్ల తేడాతో ముంబై విజయం సాధించింది ముందుగా బ్యాటింగ్ కు దిగిన కోల్కతా నైట్ రైడర్స్ పదహారు పాయింట్ రెండు ఓవర్లలో నూట పదహారు పరుగులను చేసింది ఆ తర్వాత నూట పదిహేడు పరుగుల లక్ష్యంతో బ్యాటింగ్కు దిగిన ముంబై జట్టు పన్నెండు పాయింట్ ఐదు ఓవర్లలో రెండు వికెట్లు కోల్పోయి నూట ఇరవై ఒక్క పరుగులు చేసి విజయం సాధించింది ఆంధ్రప్రదేశ్లో ఈ రోజు నుంచి రెండు పేల ఇరవై ఐదు ఇరవై ఆరు ఇంటర్ విద్యా సంవత్సరం ప్రారంభం కానుంది ఇంటర్మీడియట్ ద్వితీయ సంవత్సరం విద్యార్థులకు ఈ రోజు నుంచి తరగతులు మొదలు కానున్నాయి అలాగే ప్రథమ సంవత్సరంలో చేరే వారికి ఏడవ తేదీ నుంచి అడ్మిషన్లు మొదలవుతాయని అధికారులు తెలిపారు కాగా ఈ నెల ఇరవై మూడు వరకు తరగతులు నిర్వహించి వేసవి సెలవులు ఇస్తారు అనంతరం జూన్ రెండున తిరిగి క్లాసులు ప్రారంభం కానున్నాయి అలాగే జూనియర్ కళాశాలల పనివేళలను ఉదయం తొమ్మిది నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు పొడిగించింది కంటిచూపు ప్రాధాన్యతను తెలియజేస్తూ కేంద్ర ప్రభుత్వం ఆధ్వర్యంలో ఈ రోజు నుండి వారం రోజుల పాటు అంధత్వ నివారణ వారోత్సవాలు నిర్వహిస్తున్నారు పంతొమ్మిది సంవత్సరం నుండి ఏప్రిల్ ఒకటి నుంచి ఏడవ తేదీ వరకు దేశవ్యాప్తంగా ఈ కార్యక్రమం జరుగుతోంది కంటి చూపు ఎంతో విలువైనది నేత్రాలను నేత్రాలను పరిరక్షించుకునే విషయంలో ప్రతి ఒక్కరూ అవగాహన కలిగి ఉండేందుకు కేంద్ర ప్రభుత్వం ఈ కార్యక్రమానికి అత్యంత ప్రాధాన్యతను ఇస్తోంది వివిధ కంటి గాయాలు దృష్టి లోపాలు వాటి నివారణ చర్యలు చికిత్సా విధానాలు కళ్లను ఆరోగ్యవంతంగా పరిరక్షించుకోవడం వంటి అంశాలపై ఈ వారం రోజుల పాటు కేంద్ర ప్రభుత్వం ఆధ్వర్యంలో కంటి ఆసుపత్రులు స్వచ్చంద సంస్థలు ప్రజలకు అవగాహన కల్పిస్తాయి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు బాపట్ల జిల్లాలో జరిగే పింఛన్ పంపిణీ కార్యక్రమంలో ఈరోజు పాల్గొంటారు హైదరాబాద్ ఏ రేవంత్ రెడ్డి తెలిపారు కేంద్ర రాష్ట ప్రభుత్వాలు సాంప్రదాయ ఆయుర్వేద వైద్య విధానానికి ప్రత్యేక ప్రాధాన్యతను ఇస్తున్నాయని వైద్య ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ యాదవ్ చెప్పారు తెలంగాణలో రాజీవ్ యువ వికాసం పథకం గడువును ఈ నెల పద్నాలుగో తేదీ వరకు పొడిగించినట్లు ఉప ముఖ్యమంత్రి మల్లు భట్టి విక్రమార్క పేర్కొన్నారు